నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, లేదంటే గడిచిన 5 ఏళ్ళు ఆయన ఏ విధంగా పరిపాలన చేసినా దాన్ని అంతటినీ కూడా సమర్థించే వాళ్ళు కొందరు ప్రొఫెసర్లు, కొందరు రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు కూడా. మరి ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం తర్వాత సడన్ గా జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత చూపడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.
undavalli arun kumar, ఈయన వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. మరి గడిచిన 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా సరే అవి కరెక్టే అని చెప్పి దాదాపుగా జగన్మోహన్ రెడ్డిని ఈయన బాగా సపోర్ట్ చేసేవారు. అదేవిధంగా prof k Nageshwar, ఆయన కూడా రాజకీయ విశ్లేషణల ద్వారా జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా గొప్పవని చెప్పేవాడు. అలాంటిది సడన్ గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత రావడానికి కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు శ్రావణి, మన ఇళ్లలో కూడా బిడ్డలు, పసిబిడ్డలు ఉంటారు. ఆ పసిబిడ్డలు చక్కగా సువాసన వస్తున్నంతసేపు, ముద్దు మాటలు ముద్దు పనులు చేస్తున్నంతసేపు ఎత్తుకుంటాం. ఆ బిడ్డే చేయకూడని పని చేసి లేకపోతే ఒక అపరిశుభ్రంగా ఉన్నప్పుడు ఆ బిడ్డను ఎత్తుకుంటామా? సేమ్ బిడ్డే కదా. ఇది కూడా అంతే. ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నంతసేపు వాళ్ళకి ముద్దుగానే కనపడ్డాడు. ఆయన ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా ఆయన ఏం తప్పు పట్టలేదు. ఇప్పుడు మీరు అన్నారు undavalli arun kumar గారు. undavalli arun kumar గారు ఒక సీనియర్ రాజకీయవేత్త, రాజశేఖర్ రెడ్డి గారికి సమకాలికుడు. మీరు అన్నట్టు రాజారెడ్డి గారిని కూడా పరిచయం ఉన్న వ్యక్తే. ఆయనకి మంచి ఏంటో చెడు ఏంటో తెలుసు. ఇవాళ లిక్కర్ విధానం ఆ రోజు తీసుకున్న రోజునే అది తప్పని ఆయనకి తెలీదా? అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో లిక్కర్ గురించి, లిక్కర్ ధరల గురించి, ధరవర్ల గురించి ఆయా బ్రాండ్లని పెట్టుకుని ప్రెస్ కాన్ఫరెన్స్లో రకరకాల బ్రాండ్ని ఇది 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 అని ఆయన విమర్శగా మాట్లాడాడు. మరి మొన్న అసలు ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కరే కాదు, ఒక నాసి రకము కల్తీ సారా అమ్ముతున్నప్పుడు, అంతంత రేట్లకు అమ్ముతున్నప్పుడు అది ఆ ప్రభుత్వాన్ని మింగేస్తుందని, ఆ ప్రభుత్వ పతనానికి నాంది అని ఆయనకి తెలీదా? కానీ అప్పుడు సైలెంట్గా ఉన్నాడు. ఓడిపోయిన తర్వాత మీరు అన్నట్టు ఒక 6 నెలల తర్వాత నోరిప్పి వైఎస్ఆర్సీపీ పతనానికి ఆ పార్టీ మద్యపాన విధానం కూడా ఒక కారణం అని అన్నాడు. అట్లాగే ఇప్పుడు సంవత్సరం 3 నెలలు 4 నెలలు అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి విమర్శించడం ఇబ్బందికరమే. కానీ ఈయన తప్పుల మీద తప్పులు చేసుకుంటే వెళ్ళిపోతున్నాడు. అంటే క్షమించరాని పార్టీ తిరిగి కోలుకోలేని తప్పులు చేస్తున్నాడు. ఇక ఇప్పుడు కూడా మనం గనక దీన్ని ఆయన దృష్టికి తేపోతే మీరు అన్నట్టు పార్టీ శ్రేయోభిలాషులుగా, లేకపోతే వాళ్ళ తండ్రికి సమకాలికులుగా ఉండి ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఏదైనా మనిషి ప్రాణం ఉన్నప్పుడు చేసిన వైద్యమే పనిచేస్తుంది. పోస్ట్ మార్టం చేసేటప్పుడు నేను వెళ్తానంటే పోస్ట్ మార్టం రూమ్లోకి ఆ మనిషి బతుకుతాడా? అట్లాగే ఇప్పుడు దాదాపు ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది. అందుకే వీళ్ళిద్దరూ మీరు అన్నట్టు ఇలాంటి ఇంకా కొంతమంది కూడా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మాటలు విధానాలు తప్పు, ఇప్పుడు కూడా ఆయన సరిదిద్దుకోవటం లేదనే ఒక బాధ, ఆక్రోశం. అంటే వాళ్ళకి లోన మీరు అన్నారు వాళ్ళిద్దరూ శ్రేయోభిలాషులు, హితోక్తులు చెప్పేవాళ్ళు అని. కానీ ఇంకా తప్పులు జరుగుతుంటే ఇక ఆ మనిషి పార్టీ పతనం అయిపోతుందనే ఒక బాధతో వాళ్ళు ఇవాళ బయటకు వచ్చి చెప్తున్నారు. కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు last straw on the horse back అంటారు. ఒక గుర్రం మీద వేయాల్సినంత లోడ్ వేసిన తర్వాత ఒక గడ్డి పరకేస్తే కూడా దాన్ని నడ్డిరిగిపోతుంది. ఆ లాస్ట్ స్ట్రా అనేది చాలా కీలకం. దాన్ని భరించగలిగినంత భరించింది. అంటే ఒక్క గడ్డి పోసుకే గుర్రం నడుము విరిగిపోద్దా అంటే అప్పుడు వరకు ఒక పరిపక్వ ఒక దశకు వచ్చేసింది. ఇక ఆ తర్వాత గడ్డి పోసు కూడా ఇరిగిపోతుంది. ఇప్పుడు అదే సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పార్టీకి తీరని నష్టం మొన్న అమరావతి అంశం మీద మాట్లాడాడు. ఇన్నాళ్ళ నుంచి బిల్డప్ ఇచ్చి అమరావతి పెట్టడం వలన నష్టం, ఇన్ని నష్టాలు అన్ని నష్టాలు, అందుకే మేము వ్యతిరేకిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు విధానమే తప్పని. ఇప్పుడు చంద్రబాబు గారు నిర్ణయించిన విధానాన్ని మేము సమర్థిస్తున్నాం అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు మీరు ఎందుకు వ్యతిరేకించినట్టు ఇవాళ చంద్రబాబు నాయుడు గారితో కుమ్మక్కయ్యారా అని కూడా పార్టీలో కార్యకర్తల్లోనే ముసలం పుట్టింది. అంటే ఈయన మీద ఉన్న కేసులకి వీటికి భయపడి జగన్మోహన్ రెడ్డి ఇక చంద్రబాబు నాయుడు గారిని ఈ దశలో నేను ఎదుర్కోలేను, ఇక ఈ అందులో మద్యం కుంభకోణం చాలా తీవ్రమైన కుంభకోణం, అది రాష్ట్ర స్థాయి పరిధిలో ఉంది, మొన్నంటే ఈడీ వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఇక నేను చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా వ్యతిరేకించినా కూడా తీవ్రత పెరుగుతూ ఉంటుంది, దానికన్నా నేను ఎక్కడో ఒకసాట రాజీ పడి నా విధానాలనైనా రాజీ పడైనా ఒప్పుకున్నది బెటరు. తర్వాత ప్రజల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లే కన్నా కూడా ఇక వేరే గత్యంతరం లేని పరిస్థితిలో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. సజ్జల రామకృష్ణారెడ్డిని చేసింది తప్పు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇందుకు అర్హుడు కాదని బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి చెప్పలేని పరిస్థితి. ఎందుకు చెప్పలేడంటే తీసుకొచ్చిందే సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి. అసలు దాని మూలాన పార్టీ మొదటిసారి ఓడిపోయిన దానికి కారణం అని కూడా కార్యకర్తల నుంచి నాయకుల నుంచి పెద్ద ఎత్తున దాడి జరిగింది. కొంతకాలం మౌనం వహించినట్టు మళ్ళీ కూడా తీసుకొచ్చాడు. అలాంటి అర్హత తక్కువ వ్యక్తిని, అవగాహన లేని వ్యక్తిని, పరిపక్వత లేని వ్యక్తిని ఆ వ్యక్తి తీసుకొస్తే పార్టీకి నష్టం కాక మరేం జరుగుతుంది, దీనికి నువ్వే బాధ్యత వహించాలని మళ్ళీ అంటారన్న భయానికి వాళ్ళ ఆయన మౌనం వహిస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో ఎక్కడ కూడా తెంపు చేసి నా విధానం ఇది అని చెప్పుకోలేకపోతున్నాడు. ఇప్పుడు గతంలో బొత్స సత్యనారాయణ ఒక స్టేజ్లో ఏం చెప్పాడు, మా పార్టీ గతంలో అవలంబించిన అన్ని విధానాల్ని మేము కొనసాగిస్తాము, మేము దాని నుంచి డీవియేట్ అవ్వము అని చెప్పాడు. కరెక్ట్. ఒక క్యారెక్టర్ మంచి ఆడైతే మంచి ఆడిగా ఉండాలి, చెడ్డాడైతే చెడ్డాడిగా ఉండాలి. విలన్ విలన్గానే ఉంటాడు, హీరో హీరోగానే ఉంటాడు. రెండు రైలు పట్టాలలాగా వెళ్తాయి. హీరో విలన్ అవ్వలేడు, విలన్ హీరో అవ్వలేడు. అట్లా కనుక అయితే సినిమా స్టోరీ మొత్తం గబ్బైపోతుంది, అంతే కదా. అట్లాగే రెండు పార్టీ విధానాలు స్పష్టమైన అవగాహనతో ముందు పోటాపోటీగా వెళ్తున్నప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి సైలెన్స్ అయిపోతున్నాడు, చేసే నిర్ణయాలన్నీ వాళ్ళకి మింగుడు పడతలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఇక మింగలేక నువ్వెందుకు ఇట్లా రాజీ పడుతున్నావు అన్నిట్లోనూ, నువ్వేదో చెప్పదలుచుకుంది, ఒక విధానం అంటూ ఉండాలి. ఇప్పుడు రాక నీలాంటి వాళ్ళని మేము భుజానేసుకుని మోసాము, మోసినందుకు నీ వ్యక్తిత్వం నీ పార్టీ విధానాల నుంచి మీరు ఎందుకు డివేట్ అవుతున్నారు? ఒకవేళ తప్పు అయితే ఆ తప్పుడు నిర్ణయాలని ఎందుకు కొనసాగిస్తున్నారు? అదేదైనా బహిరంగంగా వచ్చి చెప్పండి అనే ఒక మీమాంసలో పడిపోయారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అట్లాగే ఉంది. రెండోది, ఇవాళ ఆయన ఎన్నాలో బయట ఉంటాడో ఉండడో తెలియని పరిస్థితి. పార్టీ ముందుకు వెళ్ళటానికి కూడా ఇవాళ రెండో నాయకత్వానికి ఎవరిని ఎంపిక చేయాలి? భారతీని ఎంపిక చేయాలా, సజ్జల రామకృష్ణారెడ్డిని ఎంపిక చేయాలా? సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీలో అందరూ చీకొడుతున్నప్పటికీ కూడా ఆయనకు అంతకన్నా గత్యంతరం లేని పరిస్థితుల్లోనే కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు భారతి గారిని రాజకీయాల్లో తీసుకొస్తే ఒక మహిళగా, ఇప్పుడు యువతరేమో షర్మిలే ఉంది ఆమెకి పోటీగా. షర్మిల నాయకత్వం ముందు భారతి తట్టుకోగలుగుతుందా? ఆమె వాగ్దాటి ముందు తట్టుకోగలుగుతుందా? రాజశేఖర రెడ్డి గారి డిఎన్ఏ, రాజశేఖర రెడ్డి గారి ప్రతీక, ఆయన నమూనా అన్నట్టుగా ఉంటుంది ఎవరిది ఈ మేనరిజం కూడా, ఎవరిది? షర్మిలది. ఇప్పుడు భారతి ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి రాలేదు కదా. భారతి ఏదైనా ఒక స్కెచ్ చేయటంలో కానీ బిజినెస్ వ్యవహారాలు నడపటంలో కానీ సైలెంట్గా కొన్ని పనులు చేయగలుగుతుంది. పబ్లిక్లోకి వచ్చి షర్మిల్లాగా బోల్డ్గా ఫేస్ చేసి తను చెప్పలేదు. మొన్న ఈ మధ్య పులివెందుల వెళ్ళినప్పుడే అక్కడ పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గురించి వ్యతిరేకంగా అడిగితే ఆమె సమాధానం చెప్పలేని పరిస్థితిలో మౌనం వహించింది. మరి అట్లాంటిది రాష్ట్ర స్థాయిలో సొంత నియోజకవర్గం అది. అసలు సొంత నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు ఎవరిని కూడా ఎవరు ప్రశ్నించే పరిస్థితి కూడా ఉండదు. అయినా కూడా వాళ్ళు మర్యాదపూర్వకంగా కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఈయన చెప్పలేకపోయింది. అదే ఇంకా ఇతర నియోజకవర్గాలు, ఇతర జిల్లాలు, తెలుగుదేశం హవా ఉన్న నియోజకవర్గాలు, ప్రాంతాల్లో భారతీదేవి ఎంతవరకు నెట్టుకు రాగలుగుతుంది? రెండోది, ఇప్పుడు పని తల్లి విజయమ్మను కూడా పని భారతి గారికి సపోర్ట్గా పెట్టి నడిపిద్దామన్న విజయమ్మ గారు కాడిపడేసింది. ఆమె కొండ పదవిని ఓడగొట్టారు. ఆమె రెండుసార్లు బహిరంగ లేఖలు రాసింది కొడుకు ప్రవర్తన మీద, కోడల ప్రవర్తన మీద. ఇప్పుడు ఇలాంటప్పుడు మళ్ళీ వెళ్ళి అదే వ్యక్తులను ఆమె సమర్థిస్తే కూడా ఆమె విశ్వసనీయత కూడా పోద్ది, ఆమె మీద ఉన్న మర్యాద పోద్ది తప్ప జగన్మోహన్ రెడ్డికి వచ్చే లాభం లేదు. ఇప్పుడు ఇలాంటి శ్రేయోభిలాషులందరూ ఆయన్ని నిలబెట్టేందుకు వాళ్ళలో ఉన్న బాధని ఇప్పుడు మీరు అడిగారు ఎందుకు డిఫర్ అవుతున్నారు. డిఫర్ అవ్వట్లేదు వాళ్ళు.
ఎందుకు ఇతన్ని నిలబెట్టలేకపోతున్నాం, ఇతని పతనాన్ని మన కళ్ళతో మనం చూడాల్సి వస్తుంది, ఈ పార్టీ ఉండదు, మనం ఈ కుటుంబానికి శ్రేయోభిలాషులుగా, ఆయనకి శ్రేయోభిలాషులుగా ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో కానీ ఇతర ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఒక మూల స్తంభాల్లాగా నిలబడ్డాము. కానీ ఇవాళ మరి ఏమీ ఆయన గమనించుకునే పరిస్థితి లేదు, వాతావరణం కూడా అలా వచ్చింది పరిస్థితి. రెండోది ఏంటంటే బీజేపీలో కూడా ఆయనకి ఇవ్వగలిగినంత సపోర్ట్ ఇచ్చారు, కానీ అది చిరకాలం కొనసాగదు. ఇప్పుడు బీజేపీయే తను రాజకీయంగా ఎటువంటి కుంభకోణాలు చేయట్లేదు ఆర్థికంగా. అలాంటప్పుడు ఒక ఆర్థిక నేరస్తుడిని మద్దతిచ్చి వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళ ప్రతిష్ట ఎందుకు కోల్పోవాలని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ లాంటి వ్యవస్థలు ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు అందువల్ల ఒక పక్కనేమో వివేకానంద రెడ్డి గారి కేసులు, ఆయన మీద ఉన్న ఆర్థిక కేసులు, ఈడీ విజిలెన్స్లు, ప్లస్ ఇవన్నీ ఇది లిక్కర్ కేసు, ఈ లిక్కర్ కాకుండా ఇంకా అనేకం బయటకు వస్తాయి ఇప్పుడు. అందుకని ఇలాంటి వాళ్ళందరికీ శ్రేయోభిలాషులు కొంత వేదన అంతే తప్ప వాళ్ళు ఆయన్ని ఏదో వ్యతిరేకిస్తున్నారని కాదు. నువ్వు ఎట్లయినా నిలబడు బాబు, మాలాంటి వాళ్ళకి కాస్త పొరుగు నిలబడుతుంది, మేము ఏదో ఇన్నాళ్ళు మాట్లాడినందుకన్న బాధ.
మరి పార్టీ పతనం అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీని నిలబెట్టడం కోసమే వీళ్ళు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి దుర్గకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.